అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి అష్టకం చదువుకుందాం. మరి వీడియోని చివరిదాకా చూడండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ. నమో విష్ణు నమో విష్ణు నమో కృష్ణ నమో కృష్ణ నమో కృష్ణ. శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్జే యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీర్నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగత్సితే జగన్మాత మహాలక్ష్మీర్నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకం స్తోత్రం యః పఠేత్ భక్తిమాన్ నరః సర్వసిద్ధి మవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః. త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ భవే నిత్యం ప్రసన్నా వరదో శుభః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. నమో నమః నమో నమః నమో నమః.